మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే, welcome to Mahathi Bhakti. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు శ్రీ శంకర విద్యాభారతి గో సంరక్షణ చారిటబుల్ ట్రస్ట్ Kuppa Srinivasa Prasad గారు మనతో పాటు ఉన్నారు. గోమాత విశ్వమాత, మరి ఆ విశ్వమాత గురించి ఆయన మాటల్లో విందాం. నమస్కారం సార్.
జై గోమాత.
గోమాత గోమాత అంటే విశ్వమాత అందరికీ తెలిసిందే. కానీ అందరూ ఏంటంటే ఏదైనా శుభముహూర్తంలో ఇంట్లో దిగినప్పుడు కానీ, లేదంటే ఇంకేదైనా శుభకార్యాలు జరిగినప్పుడు గోమాతను గుర్తు చేసుకుంటారు. కానీ మీరు నిత్యం గోమాతని కాపాడడానికే పోరాటం చేస్తున్నారు. ఎందుకంత ఇష్టం మీకు గోమాత అని?
గావో విశ్వస్య మాతరః, గోమాత విశ్వానికే తల్లి. భారతదేశం వ్యవసాయాత్మకమైన దేశం. పాడి పంట రెండు కళ్ళు. మనకి తెలిసిన ఐకాన్స్ ఆఫ్ అగ్రికల్చర్ ఎవరైనా ఉన్నారు అంటే మొదటివాడు కృష్ణుడు, గోపాలన చేశారు. బలరాముడు వ్యవసాయం చేశారు. కాబట్టి అప్పుడు సేంద్రియ వ్యవసాయం జరిగేది. ఎందుకంటే గోవర్ధనము చేసి ఆవు యొక్క పేడలతోనూ వాటితోనూ సేంద్రియ వ్యవసాయం చేసేవారు. అప్పుడు పన్ను కన్ను కదలకుండా వంద సంవత్సరాలు శతమానం భవతి అని ఆశీర్వదించినా కూడా వందేళ్ళు బతికేవాళ్ళు. ఇవాళ మనం సంపాదించిన ఆస్తులన్నీ అపోలోకిస్తున్నాం.
అపోలోకి ఇస్తున్నాం. అవును, కరెక్ట్.
రెండు గోలీమార్ బతుకు, షుగరు, బీపీ రెండు వ్యాధుల్ని శరీరంలో పెట్టుకుని ఇరవై నాలుగు గంటలు డిప్రెషన్లో ఉండి ఎక్స్ప్రెషన్ లేని జీవితాలు అనుభవిస్తున్నాం. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యము అని చెప్పే ఆర్యోక్తికి అనుసంధానం ఆవు. అటువంటి ఆవుని నిర్లక్ష్యం చేస్తాం మూలాన ఇవాళ మనకి జెర్సీ ఆవులు, హెచ్ఎఫ్ ఆవులు అని వచ్చినాయి. అవి పాలు ఎక్కువ ఇస్తాయి అని చెప్పి అంటాం. అది పాలిచ్చే జంతువు మాత్రమే, అది పాలిచ్చేది విషం మాత్రమే. ఎందుకంటే పూతన ఏ విధంగా కృష్ణుడికి విషం ఇచ్చిందో మానవాళికి హెచ్ఎఫ్ ఈ యొక్క జెర్సీ అనేవి విషాన్ని ఇస్తున్నాయి. దాని మూలాన చిన్నపిల్లల్లో మతిమరుపు వస్తుంది, పెద్దవాళ్ళల్లో షుగర్. ఇవాళ ఇండియా డయాబెటిక్ కంట్రీగా వరల్డ్లో నెంబర్ వన్గా ఉంది.
అవును, అవును గురు.
దానికి కారణం ఏమిటంటే మనం వాడుతున్న పాలు. తెల్లారు లేస్తే కాఫీతో టీతో మొదలుపెట్టే జీవితాలు మనవి. కాబట్టి గోమాత యొక్క విశిష్టత ఏమిటి అంటే తెల్లారి మన కళ్ళు తెరవంగానే తాగే పాల దగ్గర నుంచి రాత్రి పడుకునే ముసలి వాళ్ళు తాగే పాల దాకా కూడా గోవు మన జీవితంలో అంతర్లీనమైపోయి ఉన్నది.
అవును.
ఎందుకంటే ఇళ్లల్లో మనకి కుక్కలు ఇవాళ ఏంటంటే బివేర్ ఆఫ్ గాడ్ కన్నా బివేర్ ఆఫ్ డాగ్ అనే పాయింట్లోకి వచ్చేసాం మనం. కుక్కల్ని పెంచుకోవడం ఇష్టపడుతున్నాం. ఎందుకంటే గోవుని గనక పెంచుకునేట్లయితే ఆరోగ్యము, ఆనందము, ఆదాయము ఈ మూడు ఉంటాయి. అందుకని రైతు ఇదివరకు రోజుల్లో పాడి పంటను రెండు కళ్ళుగా చూశాడు. ఈ రసాయనిక విప్లవం ఎప్పుడైతే వచ్చిందో, ఈ ఎప్పుడైతే రసాయనిక విప్లవం, జనాభా పెరగటం, రసాయనిక విప్లవం, ఆహార అవసరాలు పెరిగినాయో దీని మూలాన ఏమైపోయిందంటే భూమి కాలుష్యం అయిపోయింది.
హ్మ్.
భూమి కాలుష్యం అయిపోయి ఈ ఎరువుల ద్వారా మనం తినే ఆహార పదార్థాలు విషాతుల్యమై మన శరీరాలన్నీ వాటిని తట్టుకోలేక ఆసుపత్రి పాలైపోయి గోలీమారు బతుకు బతుకుతున్నాం.
హ్మ్. అవును.
కాబట్టి గోవు యొక్క విశిష్టత ఆధ్యాత్మికంగా ఉంది, వ్యవసాయాత్మకంగా ఉంది. ఇవాళ మీకు ఒక విశేషం చెప్తాను. ఇవాళ మనం అందరం కూడా పెట్రోలు డీజిల్ లేకపోతే మన జీవన విధానం నడవదు.
హ్మ్.
అటువంటిది ఒక ఆవు రోజుకి ఇరవై కిలోల పేడ వేస్తుంది.
హ్మ్.
ఆ ఇరవై కిలోల పేడతో పదహారు కిలోల బయో గ్యాస్ వస్తుంది.
బయోగ్యాస్. ఓకే.
బయోగ్యాస్ వంటలు చేసుకోవచ్చు, కరెంటు వెలిగించుకోవచ్చు.
హ్మ్.
అదే ఆవుతో వచ్చే పేడని ఆ పదహారు కిలోల్ని గనక బయో సిఎన్జి గనక చేసేటైతే మన వాహనాలు నడుపుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇంత ఉపయోగంగా ఉన్న గోమాతను మనం విస్మరిస్తే మన మానవ జీవితానికి, ఎందుకంటే గో సంపదే అసలైన సంపద భారతదేశానికి, ఆర్థికాభివృద్ధికి, ఆధ్యాత్మిక అభివృద్ధికి, వ్యవసాయ అభివృద్ధికి కూడా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
అటువంటి గోవుని మనం ఎప్పుడైతే సమాజం నుంచి దూరం చేయటం మొదలుపెట్టామో, శంకర విద్యాభారతి గో సంరక్షణ చారిటబుల్ ట్రస్ట్ కబేళాకి తరలిపోతున్న గోవుల్ని రక్షించి కాపాడి వాటికి ఆశ్రయం కల్పించి వాటి యొక్క మలమూత్రాదులతో అనేక, అంటే అందరికీ తెలిసింది ఏంటంటే ఆవు పాలిస్తుందని, కాదు కాదు ఇది పరిపాలిస్తుందని నిరూపించడానికి గోమయంతో అనేక రకాల ఉత్పత్తులు చేసి నినాదాలు వివాదాలతో గోవుని రక్షించలేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా పది మందికి స్త్రీ ఉపాధిని కల్పిస్తే, ఉత్పత్తుల్ని అందరికీ అందిస్తే గోవు రక్షింపబడుతుందనే ఏకైక లక్ష్యంతో నడుస్తున్న
హ్మ్. అంటే ఎలాంటి ఉత్పత్తులున్నాయి గురుగారు?
మనకిప్పుడు వినాయక చవితి జరుగుతోంది.
హ్మ్.
మనమంతా నాశనం పట్టించేవాళ్ళం. ఎందుకంటే అన్ని జంతువులు ఆహారం కోసం ఎప్పుడు ఆలోచించవు, ఉద్యోగాలు చేయవు.
హ్మ్.
మనిషి ఒక్కడే తన యొక్క కడుపు నింపుకోవడం కోసం అని చెప్పి ఎన్నో రకాల తప్పుడు మార్గాల్లో పోతూ ఉంటాడు.
అవును.
కాబట్టి ఇవాళ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అది నీటికి అది చాలా విషం.
విషయం.
మనం ఇవాళ ఇంటికి కావాల్సిన పైన ఫాల్ సీలింగ్ కానీ, విగ్రహాల రూపాల్లో కానీ, వినాయక చవితికి పెట్టే విగ్రహాలన్నీ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్.
అవును.
ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బదులు ఆవు పేడతో చేసిన వినాయకులను కనుక చేస్తే, E M technology, effective micro organism, దాని నుంచి ఉత్పత్తి అయ్యే ఏవైతే సూక్ష్మ జీవులు ఉంటాయో అవి జలచరాలకు ఆహారం అవుతుంది, నీటి శుద్ధి అవుతుంది, భూమి సారవంతం అవుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి విగ్రహాలు కానీ, మొమెంటోస్ కానీ, ఇంట్లలో పెట్టుకునే తోరణాలు కానీ, పళ్ళపొడి కానీ, షాంపూలు కానీ, ఈవెన్ ఈ బాసనలు తోముకునే పౌడర్ల దగ్గర నుంచి sky is only the limit.
హ్మ్. హ్మ్.
ఆవు అంటే అన్నీ చేసుకునే అవకాశం ఉన్నది.
హ్మ్.
ఆవు అనేది జీవి కాదు, ఒక పరిశ్రమ.
హ్మ్.
ఒక రైతుకు ఏంటంటే అది మన ఎరువుల కర్మాగారం రైతుకి.
హ్మ్.
అదే కాకుండా పాలు, పెరుగు, నెయ్యి ఇచ్చి వాడిని కాపాడే ప్రత్యక్షమైన తల్లి, తల్లి తర్వాత తల్లి లాంటిది గోమాత.
హ్మ్.
అటువంటి గోమాతని విస్మరించడం మూలాన ఇవాళ ఈ మనం ఇన్ని రకాల రుగ్మతలు, ఇన్ని రకాల ఆది వ్యాధులతో సతమతం. ఇవాళ గల్లీ గల్లీకు మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ రావడానికి గల కారణం ఏమిటంటే ఆయు ప్రమాణం తగ్గింది.
అవును. హ్మ్.
మనం తీసుకునే ఆహారం మూలానే మన ఆలోచనలు, ఆలోచనల మూలానే ఆచరణ, ఆచరణ మూలానే ఆనందం.
అవును. హ్మ్.
కాబట్టి ఈ నాలుగు దెబ్బతింటున్నాయి.
అవును.
ఈ దెబ్బతింటం మూలాన ఏం జరుగుతోంది అంటే అసలు మూలాన్ని గుర్తించలేకపోతున్నాం. అంతకన్నా మీకు ఇంకొక విషయం చెప్తే ప్రతి ఒక్కడు భయంతో భక్తితో గుడికి వెళ్తున్నాడు.
హ్మ్.
అక్కడ పంతులు గారు అడుగుతాడు, నీ పేరేంట్రా అని పేరు చెప్తారు. గోత్రం అని అడుగుతాడు.
హ్మ్.
గోకునైనా కానీ గోత్రాన్ని గుర్తు తెలుసు చెప్తారు.
హ్మ్.
అసలు గోత్రం అంటేనే గోత్రాతిహి గోత్రహ, మీ వంశంలో గోవులు ఎవడు కాపాడాడో చెప్పరా అని వాడు అడుగుతున్నాడు, వీడు చెప్తున్నాడు.
గోత్రం యొక్క అర్థం.
గో గోత్రం యొక్క అర్థం అది.
హ్మ్.
అటువంటి గోత్ర అర్థం తెలియకుండా పూజలు పాస్వర్డ్ పెట్టి మనం విత్డ్రాయల్ చేద్దామని చూస్తున్నాం దేవుడి దగ్గర నుంచి డబ్బులు.
హ్మ్.
అలాంటిది చివరికి ఆయన చెప్పేటప్పుడు గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు అంటున్నాడు.
హ్మ్.
లోకాలు బాగుండాలి అంటే గోవు బాగుంటే లోకం బాగుంటుందని మళ్ళీ చివరిలో చెప్తున్నాడు.
హ్మ్.
ఆ గోవుల్ని మనం నిర్లక్ష్యంగా నిస్తేజంగా ఇప్పుడు ప్రభుత్వాలు పట్టించుకోక, ప్రజలు పట్టించుకోక, ఎవరూ పట్టించుకోకపోతే అది ఏమవుతుంది అంటే మనకి సనాతన ధర్మానికి మూల కేంద్రమే గోమాత.
హ్మ్. హ్మ్.
ఆ గోమాతని పీఠాధిపతులు కానీ మఠాధిపతులు కానీ అందరూ కూడా ఆదరించి వాటి యొక్క సంతానోత్పత్తిని భూ మనకి బిఫోర్ ఇండిపెండెన్స్ ముప్పై ఐదు కోట్ల మంది ఉంటే డెబ్భై ఐదు కోట్ల గోవులు ఉండేవి.
అబ్బా! ఎక్కువుండేవా మనుషుల కంటే?
ఎక్కువ మనుషుల కన్నా ఎక్కువ ఉండేది.
ఆ!
అదే సంపద. ఆ సంపదతో అందరూ సెలతూగేవాళ్ళు.
హ్మ్.
ఇవాళ వీటిని ఎప్పుడైతే స్లాటర్కి పంపించి వధ చేస్తున్నారు, ఈ వధ చేయటం మూలన ఏమవుతోంది అంటే గోవులు నిర్దాక్షిణ్యంగా చంపబడి అందులో మనకి ప్రతి రాష్ట్రానికి గొప్ప చెప్పుకునేందుకు ఒంగోలు గిత్తలు, పుంగనూరు ఆవులు, ఇవి మనకి మనకి చెప్పుకునేవి.
హ్మ్. హ్మ్. పుంగనూరు ఆవులు. అవును. హ్మ్.
అలాంటివన్నీ కూడా ఇవాళ నూట ఎనిమిది జాతుల్ని ఇరవై నాలుగు జాతులకు తీసుకొచ్చిన దౌర్భాగ్యం మానవాళిది తప్ప ప్రకృతిది కాదు.
హ్మ్. హ్మ్.
ప్రకృతి ఎప్పుడూ బాగానే ఉంటుంది, ఇస్తూనే ఉంటుంది.
ఇస్తూనే ఉంటుంది. హ్మ్.
ఎందుకంటే మౌకా మే ధోకా దేనే వాలా ఆద్మీ, అవకాశం కోసం ఆహారం కోసం దేన్నైనా చంపి తినగలిగే స్థాయిలో మనిషి ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
మానవత్వాన్ని మర్చిపోయాడు కాబట్టి అలాంటి మానవత్వం కలిగి ఉండి సాత్విక గుణాలు కలగాలి అంటే గోవు యొక్క పంచగవ్యాలను గనక సేవనం చేస్తే ఆరోగ్యమే మహాభాగ్యంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే గురుగారు, చాలా మంచి విషయాలు చెప్పారు గురుగారు ఆవు గురించి. నమస్తే.
జై గోమాత, జై గోమాత.
జై గోమాత.